ఎప్పుడు savitri గారిని మీ కళ్ళలో చూస్తాను నేను, vijaya chamundeswari గారు, because మీకు ఎప్పుడు అంటుంటారు కదా, ప్రపంచానికి ఆవిడ స్టార్, నాకు అమ్మ అని.
అవునవును.
అయ్యో అమ్మ ఇలా అయిపోతుంది, అమ్మకి ఆరోగ్యం బాగాలేదా, అమ్మ నన్ను వదిలి వెళ్ళిపోయిందా అనే విషయాలకి మీరు ఎంత సమాధానం చెప్పుకుంటారు, ఎంత అర్థం చేసుకున్నా?
అవును. అదే.
సో what was మీకు ఇప్పుడు ఈ అందమైన పుస్తకం చూసి సంజయ్ కిషోర్ గారు చాలా అద్భుతంగా పొందుపరిచిన ఈ ఫోటోగ్రాఫ్స్ ఎన్ని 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 ఫోటోలు ఉంటాయండి మీ దగ్గర? నా ఆరు లక్షల మొత్తం ఆరు లక్షల ఫోటోగ్రాఫ్స్లో ఎన్ని ఉంటాయి savitri గారి ఫోటోగ్రాఫ్స్?
ఆ! ఆ! వేలల్లోనే ఉంటాయి.
ఇందులోనా? ఆహా!
ఇందులో ఉండవు.
ఆహా! ఓకే.
జనరల్‌గా వేలల్లో ఉంటాయి. అందులో
జనరల్‌గా.
వేలల్లో అసలు ఎంత ఎంతటి రేర్ ఫోటోగ్రాఫ్స్ని ఇందులో పెట్టి మీరు
సెలెక్ట్ చేశాం. అవును.
<chuckles>
ఇది ఒక అందమైన పుస్తకం ఇలాగే ఉండిపోవాలి మనకే అని అనిపిస్తుంది. అండర్ కరెంట్గా మీకు మాత్రం అమ్మ కష్టపడిన పరి పరిస్థితులు తెలుసు, మీ అందరి కోసం కష్టపడిన సందర్భం తెలుసు, కుటుంబం కోసం అందరి కోసం. సో ఏం చెప్పదలుచుకున్నారు vijaya chamundeswari గారు ఈ కోణం నుంచి అమ్మ గురించి? You want to remember her only positively and full of love and
Watch her films and enjoy it అంతే. ఇంకా అమ్మ యాక్ట్ చేసిన ఫిల్మ్స్ వచ్చి ఉన్నాయి కదా ఇంకా.
అంతే. అవును,
So there is no death for that. అమ్మ కళకి ఆహ్, అసలు ఎండ్ లేదు. అందుకని ఆహ్, మీ ఆహ్, మన అదృష్టం ఏంటంటే ఫిల్మ్ ఫీల్డ్‌లో ఉన్నోళ్ళని మనం ఎప్పుడూ చూస్తూనే ఉండొచ్చు. సో, ఆహ్, అలా అమ్మ చేసిన క్యారెక్టర్స్ అన్నిటినీ ఆహ్, బాగా ఎంజాయ్ చేయండి. ఆవిడ లైఫ్ ఇలా అయిపోయింది, అలా అయిపోయిందని అనుకునేది పక్కన పెట్టేసి, మనల్ని ఎంత సంతోషించింది అమ్మ.
సంతోష పెట్టారనేది చాలా
సంతోషం.
ఆ!
ఇంపార్టెంట్.
ఎంత ఎంటర్‌టైన్ చేశారు. అది ఆహ్, డిఫరెంట్ రసాల్లో ఎంటర్‌టైన్ చేస్తున్నారు. So, enjoy all that.
అవును. Sanjay Kishore గారు, savitri గారికి బెస్ట్ ఫ్రెండ్ ఎవరండి అంటే ఇండస్ట్రీలో వారి సహనటుల్లో? అంటే నటీమణులు జమున గారు ఉన్నారు, savitri గారు జమున గారు అని పక్క పక్కనే ఎన్టీఆర్ ఏఎన్ఆర్ ఎలా చెప్తారో అలా.
జమున
సో మీ మీకు తెలిసిన
అంటే నేను అందరితో నాకు పరిచయాలున్నాయండి. ఆనాటి తరం కథానాయకులందరినీ నేను చాలా సార్లు కలిసి, కొందరితో చాలా సన్నిహితంగా దగ్గరగా ఉన్నా.
అవును,
అయితే నేను కనిపెట్టింది అంటే వాళ్ళ మాటల్లో గానీ, చాలామందికి కుళ్ళు savitri గారంటే. <chuckles> అంటే ఆ!
అవునా?
చాలా. పైకి మెచ్చుకుంటున్నా కూడా ఏంటంటే ఇప్పటికీ స్ అందరూ ఈ ఈ ఇప్పుడు అంటే ఈ జనరేషన్‌తో సహా అందరూ savitri గారు, savitri గారు అంటున్నారు కదా ఇంకా. సో, అది కొంచెం ఇబ్బందిగానే ఉండే అనిపించేది. నే నా ట్రావెల్‌లో ఇంతమందితో నేను కలిసినప్పుడు హ్యాపీగా క్లీన్‌గా మాట్లాడి savitri గారిని మెచ్చుకుంది మాత్రం జమున గారు. హ్మ్. జమున గారు మాత్రం చాలా హ్యాపీగా, ఓపెన్‌గా అక్క, అక్క అసలు అక్కయ్య, అక్కయ్య అని ఎప్పుడు అదే చెబుతూ ఉండేవారు. అంటే ఈవిడేంటి ఇంత పసిగా భలే చెప్తున్నారే, ఈవిడకేం కుళ్ళు లేదనుకుంటాను అనుకునేవాడిని. అంటే ఆవిడంత పసిగా ఉండేవారు. <smacks lips> అమాయకత్వంతో కూడిన పసితనంతో కూడిన మళ్ళీ చిరు అహంకారం ఉంటది జమున గారిలో. కానీ పసితనం అనమాట. కా- భలే ఓపెన్‌గా మెచ్చుకునేవాడు. అంటే వాళ్ళిద్దరు బంధం కానీ, మేము ఇద్దరం మాట్లాడుతున్నప్పుడు నేను జమున గారు ఒకసారి ఏదో సినిమా వస్తే, అబ్బా! ఎంత మెచ్చుకుంటున్నారంటే అది savitri అక్కే, అక్క వల్లే అవుతాయి ఆ ఎక్స్‌ప్రెషన్‌లు, అందరి వల్ల కావు అని. అట్లా ఎప్పుడంతే జమున గారు మాత్రం చాలా సిన్సియర్‌గా మెచ్చుకుంటారు.
<chuckles>
వీళ్ళ కాంబినేషన్లో savitri గారి బెస్ట్ కోస్టార్ ఎవరు అని అడిగినప్పుడు మీరు ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు.
ఇద్దరు తెలుగులో అయితే ఇద్దరు ఈక్వలేనండి. ఎందుకంటే ఇద్దరు ముప్పై ముప్పై సినిమాలు చేశారు savitri గారుతో. ఇప్పుడు ఎన్టీఆర్ గారు అందం పరంగా వీళ్ళిద్దరు అద్భుతంగా ఉంటారు, ఎవరు ఎన్టీఆర్ savitri గారు. కానీ స్టోరీస్ పరంగా చూస్తే నాగేశ్వరరావు గారితో మెమరబుల్ ఫిలిమ్స్ ఉన్నాయి ఆ savitri గారు.
అవును.
అక్కినేని savitri జంట అంటే ఎట్లా ఉంటుంది అసలు, మెమరబుల్ మూవీస్. సో ఇద్దరిని ఎవరిని కూడా మనం అంటే చెప్పలేం పర్టికులర్గా, కానీ ఇద్దరు ఈక్వల్ savitri గారి పక్కన.
పాటలు పాడేవారా అమ్మ?
మంచి సింగర్ అండి, బేసికల్గా క్లాసికల్ ట్రైన్డ్,
ఆ! <laughs>
కదా?
అంటే అమ్మ డాన్స్
క్లాసికల్ డాన్సు, డా
డ్యాన్స్ కూడా క్లాసికల్
కదా!
సింగింగ్ రెండు
డాన్సర్ కాబట్టి
అప్పుడంతా పాటలు పాడుతూ డాన్స్ చేసేవాళ్ళంట కదా!
కానీ savitri గారి డాన్స్ని పూర్తిగా ఎక్స్ప్లోర్ చేసే సినిమాలు రాలేదు కదా? వచ్చాయా?
మొదట్లో వచ్చినాయండి,
చేశారు చేశారు.
మొదట్లో వచ్చాయి. తర్వాత తర్వాత అంతా మీరు అన్నట్టు ఎక్స్ప్రెషను అండ్ అంటే ఆహార్యం జస్ట్ కళ్ళతో చెప్పే ఆ దీనికోసం అలాంటి క్యారెక్టర్స్ ఎక్కువ వచ్చేసాయి తప్ప.
మొదట్లో వచ్చాయి, తర్వాత రాలేదు. మీరు చెప్పారే పెదవులు, ముక్కు, కళ్ళు, నొసలు అని చెప్పి, అవి డామినేట్ చేసినాయి ఆవిడ.
<laughs>
అవును
దాంతో ఎక్స్ప్రెషన్ అప్పుడు సినిమాకి ఎక్కువగా ఎక్స్ప్రెషన్ మీదే ఉండేది కదా.
ఎక్స్‌ప్రెషన్స్, ఎమోషన్స్ ఎక్కువ.
ఆమెకి కావాల్సిన డైలాగులు చాలా తక్కువ సరిపోయాయేమో మీరు చెప్పిన విధంగా. అన్ని ఎక్స్ప్రెషన్స్ మొహంలో కనపడుతున్నప్పుడు డైలాగులతో అవసరమే ఉందని అనిపించేది, అట్లా ఉండేది.
అవును అవునవును కరెక్ట్.
అదే
vijaya chamundeswari గారు, మీ ఇంటికి వచ్చినప్పుడు నేను చెన్నైలో మీది రేఖా గారిది ఒక ఫోటో చూశాను.
హ్మ్.
మీ ఇద్దరు అన్యోన్యంగా ఉంటారా ఇప్పటికీ? You're very close.
నా చాలా అండి. చాలా. అంటే క్లోజ్ అంటే మేము చిన్నప్పటి నుంచి ఒకటిగా పెరిగామని చెప్పను గానీ ఆహ్, ఆప్యాయత ఎక్కువ తనకి నేనంటే. చెల్లమ్మ, చెల్లమ్మ అనంటే చెల్లాయి అంటది, విజయమ్మ అంటది. సో, చాలా ముద్దుగా చూస్తది నన్ను. ఆహ్, you are my unborn you are my you are like my ah, child అని అంటది.
God given child child.
You are the child that I wanted to have అని అంటది. ఇ ఇట్లాంటి వర్డ్స్ అన్ని యూజ్ చేస్తదనమాట. సో, ఆహ్, అందులో తను ఆహ్, she is admired me while in school. నేను స్కూల్‌లో అంద ఇద్దరం ఒకే స్కూల్‌లో చదివేవాళ్ళం. ఆహ్, చర్చ్ పార్క్‌లో. సో, ఆహ్, అమ్మ, నాన్న నన్ను స్కూల్‌లో తీసుకొచ్చి దింపటం, ఆహ్, ఆహ్, చిన్నప్పటి నుంచి నన్ను చూసుంది. ఓ ప్రిన్సెస్ లాగా బ- చూసుకునేవాళ్ళు కదా నన్ను. So she used to admire that. నేను ఏ ఫ్రాక్ వేసుకున్నాను Four years.
But మీ ఇద్దరికి ఏజ్ డిఫరెన్స్ చాలా ఉంది కదా? Okay, four years. Okay.
ఆహ్, ఆహ్, నేను ఏ ఫ్రాక్ తను ముందు నన్ను చూసినప్పుడు నేను ఏ ఫ్రాక్ వేసుకున్నాను అనేది కూడా తనకి జ్ఞాపకం ఉంది.
ఓ
సో అలా కొన్ని జ్ఞాపకాలు అలాగే ముద్దుగా ఉండిపోయింది తనకి. And I would give that credit to her mother also. Pushpavalli aunty కూడా ఎప్పుడూ మా గురించి, మమ్మీ గురించి, అమ్మ గురించి కానీ చాలా అఫెక్షనేట్గానే మాట్లాడేది. ఆమ్, తను ఆ, ఆ, రేఖాక్క దగ్గర చెప్పేదంట, ఏంటి నువ్వు నా కడుపును పుట్టావు కానీ నీ చేష్టలన్నీ savitri చేష్టలాగా ఉన్నాయని అనేదంట.
సో ఆ మల్లె పువ్వులు అంటే ఇష్టం, ఆ జడలు వేసుకోవటం, ఆ ట్రెడిషనల్గా.
వాళ్ళిద్దరికి ఇంటరాక్షన్ ఉండేదా సావిత్రమ్మ గారికి అండ్ రేఖ గారికి?
No, not much, not much లేదు.
Not much, ఎక్కువ లేదు.
అసలు కలిసారా కూడా తెలియదు నాకు.
కలిసాను.
కలిసారా?
నాకు తెలియదు అది. I'm not aware of it.
Sanjay Kishore గారికి తెలుసు.
అంటే అంటే ఏం లేదు. నేను ఫోటోల్లో చూసా. అంటే అమ్మ కోసమని ఒక మూవీ ఓపెనింగ్‌కి అందరూ ఉన్నారు అందులో. రేఖ గారు, savitri గారు, జెమినీ గణేషన్ గారు.
అవునా? ఆ టైంలో ఏమన్నా చూసారేమో.
ఆ!
సో నాకు అది
అట్లా కలిసి.
అంజలీదేవి గారి ప్రొడక్షన్,
నాకు డైరెక్ట్గా తెలియదు
ప్రొడక్షన్.
అంజలీదేవి గారి production.
అది. అంజలి ఆంటీకి క్లోజ్ వాళ్ళు, అందుకని అలా they would come together. But even today నాకు అప్పుడప్పుడు ఫోన్ చేసి ఫోన్ చేసినప్పుడు గంటలు మాట్లాడుతుంది, ఫిలాసఫీ మాట్లాడుతుంది, లైఫ్ అంటే ఇది, ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్తుంది. So it's very affectionate sister, very protective. So అంటే దూరంగా ఉన్నారు, అంత టచ్లో లేరు, దానివల్ల క్లోజ్ అఫెక్షన్ లేదు అని అనుకోవటానికి లేదు.
అసలు యాక్చువల్లీ
చాలా క్లోజ్గా పక్కనే ఉన్నోళ్ళు చాలా అఫెక్షన్ చూపిస్తున్నారు అని అనేదానికి లేదు అనేదానికి ప్రూఫ్ అనమాట ఇది. సో
చాలా మంచి మంచి పాయింట్ చెప్పారు. ఇన్ఫ్యాక్ట్ మీరు హ్యాండిల్ చేసిన పద్ధతి, మీరు చెప్తున్న విషయాలు ఇవాళ నిజంగా ఒక balanced and very mature view జీవితం గురించి ఎలాగాని అర్థమవుతుంది vijaya chamundeswari గారు. మీరు ఎంత గ్రేస్తో మీ సర్కమ్స్టాన్సెస్ని ఎలా తీసుకుని వచ్చారని చెప్పి. విజయ్ సంజయ్ కిషోర్ గారు, అదేదో మీరు అనుకుని చేశారో తెలియదు కానీ భౌతికంగా మన మధ్య savitri గారు ఉన్నది నలభై ఆరు నలభై ఏడు ఏళ్ళే. అండ్ ఈ సినిమా ఇందులో మీరు పొందుపరిచింది నలభై ఏడు సినిమాలే. ఇది కావాలని అనుకుని చేశారా?
<laughs> ఓహ్! ఇదేదో నిజంగా నాకు ఇప్పుడు మీరు చెప్తే గాని తెలీదు. నేను ఫార్టీ సెవెన్ మూవీస్, ఆవిడ ఫార్టీ సిక్స్ ఇయర్స్ ఉన్నారు.
అది
ఆ! అదేం లేదండి. అంటే ఏదో రౌండ్ ఫిగర్ చేయాలి. ఇప్పుడు రౌండ్ ఫిగర్ చే నాకు నాకు ఇష్టం లేకపోతే రౌండ్ ఫిగర్ ఎందుకు చేయటం? అంటే నిజంగా నాకు నచ్చినయే పెట్టా.
అవును.
ఫార్టీ సెవెన్ అనేది ఎటు గాని నెంబర్ నిజంగా.
New angle, different angle from which you are looking at it.
<laughs>
హ్మ్.
యాక్చువల్గా
<chuckles>
We never we never thought about it.
Tamil అవును
అదే. అదే. అదే.
మేము అనుకోలేదు, మేము ముగ్గురం కూడా అనుకోలేదు మీకు వచ్చిన థాట్.
<laughs> ఆ!
నేను నేను కావాలని అనుకున్నాను, ఎందుకంటే నలభై ఏడు
థర్టీ లేదు.
లేదు.
అనే సంఖ్య మామూలుగా అనుకోరు ఎవరు.
ఏ నిజం, గ్రేట్
అవును.
అండ్ మీరు నిన్న నిన్న తెలిసింది నాకు దట్ నలభై ఆరు ఏళ్లే అని. నలసరి నలభై ఆరు కాదు, మేబీ నలభై ఏడో సంవత్సరం ఏమో అనుకున్నాను వారు వెళ్ళిపోయి.
హ్మ్. లేదు.
నలభై ఆరు అంటే నలభై ఏడో సంవత్సరమే కదా.
new angle,
అనుకోవచ్చు. హ్మ్.
new angle.
కానీ she left too soon అండి. ఇది మాత్రం ఎంతకి ఇంకా ఎంత అద్భుతమైన మెమరీస్ మిగిల్చినా కూడా ఇంత తొందరగా వెళ్ళవలసిన వ్యక్తి కాదు, నటి కాదు, మహానటి కానీ కాదండి.
అవును. హ్మ్. అవును.
అసలు ఉండవలసింది ఇంకా చాలా ఏళ్ళు ఉండి ఇంకా చాలా సినిమాలు చేయవలసింది.
అవును.
వారు చేసిన చివరి చిత్రం ఏంటి సంజయ్ కిషోర్ గారు మనకి నమోదైనది?
ఆహ్, అట్లాగేం లేదు.
గోరింటాకు కన్నడం.
రామాయణంలో పిడకల వేట అంటారు. హ్మ్. ఆహ్, అంటే ఆహ్, గోరింటాకని చాలా పాపులర్ మూవీ కాబట్టి గోరింటాకు అంటారండి. హ్మ్.
గోరింట పూసింది కొమ్మ లేకుండా మురిపాల రచేత మొగ్గ తొడిగింది. ఎంత గొప్ప పాట అండి.
చాలా బాగుంది,
గోరింటాకు అంటే అసలు అమ్మకి చాలా ఇష్టం,
చాలా ఇష్టం
అవునా?
చాలా ఇష్టం.
ఆ సినిమా.
గోరింటాకు రుబ్బి చేతిలో పెట్టుకోవటం అంటే ఎంత ఇష్టం.